నమస్కారం గురుగారు.
నమస్కారం.
మనకి యూట్యూబ్లో వచ్చిన ఇంకో కామెంట్ ఏంటంటే, మీరు బ్రహ్మ పురాణం కానీ స్కంద పురాణం కానీ చదివారా? చదివితే అయ్యప్ప గురించి ఇలా ఎందుకు చెప్తున్నారు అని చెప్పేసి అడుగుతున్నారు.
నేను బ్రహ్మ పురాణంలోది చెప్పలేదు, స్కంద పురాణంలోది చెప్పలేదు. కాకపోతే తెలుసు, స్కంద పురాణం బ్రహ్మ పురాణం అనేటటువంటి విధానంలో అయ్యప్ప చరిత్ర అనేది వేరే. నేను చెప్పిన విధానం కూడా ఇప్పుడు ఏంటంటే పూర్తిగా తంత్ర విధానంలో ఉన్నటువంటి అయ్యప్ప గురించి మాత్రమే చెప్తున్నా సబ్జెక్ట్. అయ్యప్ప అనేటటువంటిది ఇప్పుడు ఎవరైతే నిన్ను అదే మనకి యూట్యూబ్లో మెసేజ్ చేసిన వాళ్ళు ఉన్నారో కామెంట్, వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే స్కంద పురాణం బ్రహ్మ పురాణంకి సంబంధించిన సబ్జెక్ట్కి ఇది అనుసంధానం కాదు అన్నప్పుడు దీని గురించి వేరే ఏదో ఉందని అన్వేషించాలి, తెలుసుకోవాలి. దీనికి ఎలా చెప్తారు ఏంటి అని అంటే, ఒకటి తంత్ర విధానంలో ఉన్నప్పుడు గురు పరంపరంలో నేర్చుకునేటప్పుడు గురువు యొక్క విధాన పద్ధతిని తెలియచేస్తారు. నేను ఈ విధానం నేర్చుకున్నారా, నీకు ఈ విధానం నేర్పిస్తున్నా, నేను ఎలా నేర్చుకున్నా నా గురువు నేర్పించిండు, ఆయన ఎలా నేర్చుకున్నా ఆయన గురువు అని ఇలా పరంపరంగా తెలియచేస్తారు. అది చెప్పనప్పుడు ఏం చేస్తామంటే బుక్కుల ఆధారంగా చూపించాలి. పలానా గురువు రాసిండు, నేను రాసా, కాబట్టి వాళ్ళ అనుభవపూర్వకంగా ఉన్నటువంటి విధాన పద్ధతులు ఇవి అని చెప్పి ఆ బుక్కును ఆధారంగా చెప్తారు. కానీ స్వయంగా అనుభవించినటువంటి వ్యక్తులు చెప్పేటటువంటి విషయాలని మనం వినేటప్పుడు మనకి ఎక్కడికో తీసుకువెళ్తారు, ఆ ప్రపంచాన్ని అలా కనిపించేటట్టుగా చేస్తారు. ఎందుకంటే వాళ్ళు చూశారు కాబట్టి. అదే నేను కూడా స్కంద పురాణం బ్రహ్మ పురాణంలో ఉంది చెప్పాలంటే అవసరం లేదు, మీరందరూ చదివారు, మీరందరూ విన్నారు, చూసిరు కాబట్టి ఇంకా నేను అందులో స్పెషల్గా చెప్పడానికి ఏం ఉండదు. ఏమనుందా?
లేదు.
ఏముండదుగా.
లేదు.
నేను చెప్తే ఏమంటావు నువ్వు? మేము స్కంద పురాణంలో చూసినాం, బ్రహ్మ పురాణంలో చూసాం, ఇంకెక్కడో వేరే పురాణాల్లో చూసినాం అని చెప్పొచ్చు. కానీ అది కాదు, ఇప్పుడు నడుస్తున్నటువంటి పరిస్థితుల్లో రాబోయేటటువంటి రోజుల్లో అయ్యప్ప దీక్ష మారుతూ ఉంది. 10 సంవత్సరాల కిందట అయ్యప్ప దీక్ష చాలా నియమంగా నడిచేటటువంటిది. ఇప్పుడు చూస్తే అయ్యప్ప దీక్ష ఏ టిఫిన్ సెంటర్ దగ్గర అయినా తినచ్చు, నిలబడి తినచ్చు, అస్సలు బాధే లేదు, హ్యాపీగా తినచ్చు. ఏంది అని అంటే మా వృత్తి, మాకున్నటువంటి జాబులు, మాకున్నటువంటి విధానానికి వేసుకున్నాం అంతే.
అసలు వేయకపోతే అయ్యప్ప ఏమంటాడు?
ఏమన్నారు?
ఏమన్నాడు?
ఏమన్నారు?
నువ్వు వేసుకుంది దేనికి అసలు? ఇక్కడ నీకు స్కంద పురాణం, బ్రహ్మ పురాణం ఇవన్నీ పక్కన పెట్టేసి మనం అసలు లాజిక్గా ఆలోచన చేద్దాం. అసలు అయ్యప్ప మాల అంటే ఏంటిది? స్కంద పురాణంలో ఉందా? బ్రహ్మ పురాణంలో ఉందా? లేదు. మాల గురించి అసలు లేదు. లేదా అయ్యప్ప చరిత్రలో ఎక్కడని చెప్పిండు మాల వేసుకోండి మీరని చెప్పి?
ఏమో తెలియదు.
లేదు. అసలు మాల అనేది ఎక్కడొచ్చింది? మాలకు మూలం ఏంటి? సాధన. సాధన అంటే ఎవరికి? తంత్ర విధానంలో క్రియా పద్ధతిగా ఆ అయ్యప్ప పెట్టినటువంటి పద్ధతులు స్త్రీశక్తిని ఎలా ఆరాధించాలి తంత్ర విధానంలో అన్నటువంటిది. మళ్ళీ ఇక్కడ ఒక ఆలోచన కలగచ్చు, తంత్ర విధానంగానే భైరవుడు ఎవరికి చెప్పాడు?
కాళీమాతకి.
కాళీమాత అని చెప్పారు అని అంటారు.
కాళీమాత
ఆ సబ్జెక్టు వేరు, ఇక్కడున్న సబ్జెక్టు వేరు. ఇక్కడున్న సబ్జెక్ట్ ఏంటి అని అంటే, మహిషిని చంపడానికి మహిషి తీసుకున్నటువంటి వరం ఏంటి అని అంటే, ఇప్పుడున్నటువంటి పురాణాల దేవత విధానాల్లో ఉన్నటువంటి శక్తితో ఉన్నటువంటి క్రియా పద్ధతులతో జరిగేటటువంటి పూజ ఆరాధనలు అందుకునేటటువంటి శక్తులతో కాదు నాకు సంహారం. బుక్కుల్లో వేరేగా రాశారు. ఏమని అడిగిద్ది బ్రహ్మ భగవాన్ ఏమడిగిద్దంటే, మహిషి బ్రహ్మ క్రియ పద్ధతులతో ఉన్నటువంటి ఆరాధ్య శక్తి దేవత విధానం కాదు, విష్ణు ఆరాధ్య శక్తి విధానంలో ఉన్నటువంటి క్రియా పద్ధతిలో కొనసాగిన శక్తి కాదు, శివుడి యొక్క ఆరాధ్య విధానంలో ఉన్నటువంటి క్రియాబద్ధ శక్తులు కాదు. ఇంకా సృష్టిలో ఈ మూడేగా, ఈ మూడింటి కిందనే మిగిలినటువంటి కేటగిరీలన్నీ నడుస్తాయి.
అవును.
కాబట్టి ఆ మూడింటిని అడిగింది. అడిగినప్పుడు వరాన్ని ప్రసాదిస్తుంది. సో అప్పుడు మహిషి ఎవరెవరి మీద పడిద్ది? ఈ మూడు కేటగిరీలో ఉన్న సంస్థానం మీద ఉన్నటువంటి చిన్న చిన్న రాజ్యాల మీదనే పడింది. ఈ చిన్న చిన్న రాజ్యాలు జయించేటప్పుడు ఏమైంది? పెద్ద సంస్థానం మీదకైనా పోవచ్చు. అది ఆ ఆలోచన. కానీ ఏ తపస్సు చేసినా ఏ జపము చేసినా అది పాజిటివ్ అయితేనే శాశ్వతంగా నిలబడింది. ఋషుల యోగంలోకి వెళ్ళిపోతారు. నెగటివ్గా అంత చేసినటువంటి తపశ్శక్తిని వృధా చేసుకుని తన అవసరానికి వాడుకోవడం కోసము స్వార్థంగా కోరిందంటే కొత్తగా ఒక శక్తి ఉద్భవించింది. ఇది కొత్తగా అడిగినప్పుడు కొత్తగా ఇంకోటి రావాలిగా,
రావాలి.
ఇప్పుడు ఆమె అడిగింది కొత్తగా అడిగింది. ఈ విధములైనటువంటి వాళ్ళతో నాకు సంహారం వద్దు అన్నప్పుడు మరి దాన్ని సంహరించడానికి కావాలి కదా.
అవును.
పాజిటివ్ నెగిటివ్ ఎలానో, ప్లస్ మైనస్ ఎలానో, కుడి ఎడమ ఎలానో, చీకటి వెలుగులు ఎలానో ఆ అడిగిన విధానానికి కూడా కావాలి. ఆ వరం ఇచ్చినప్పుడే ఆ వరంలో తీసుకునేటటువంటి ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులు అప్పటికన్నా ముందు చేసింది ఏంది? ఒక బ్రహ్మదేవుణ్ణి తపస్సు చేసి ప్రత్యక్షం చేసుకుంది. చేసుకుందా?
అవును, చేశాను.
అప్పుడు పాజిటివ్ రూపంగానే చేసిందా?
అవును.
మాంసాలు రక్తాలు అవన్నీ పెట్టి బ్రహ్మదేవుని పిలవలే, ఒక భక్తి భావనతో పిలిచింది. ఆ శక్తి అయితే అక్కడ ఆగిపోయి ఉంటదిగా.
అవును.
వరం ఇచ్చిన బ్రహ్మకి బ్రహ్మ విధంలో బ్రహ్మ రాక్షసి తత్వం ఉంటది. బ్రహ్మదేవుడి దగ్గర బ్రహ్మ రాక్షసులు, విష్ణు రాక్షసులు, శివ రాక్షసులు అని ఉంటుంది. అప్పుడు బ్రహ్మదేవుడు ఇచ్చిన వరం ఏంది? నీవేదైతే కోరుకున్నావో ఈ రాజ్యాల్లో ఉన్నటువంటి రాక్షస విధంతో దైవ విధంతో ఉన్నటువంటి శక్తులు నిన్నేం చేయకూడదు. అప్పుడు ఆ పాజిటివ్ శక్తి కూడా పుట్టిద్ది. పుట్టకుండా ఎందుకు ఉంటది?
పుడుతుంది.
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 పుట్టాలంటే ఏం చేయాలి? అప్పుడు ఓ మాయా రూపంలోనే రావాలి. మాయ కమ్మినటువంటి ఒక విధమైనటువంటి రూపంలోనే రావాలి. మాయ కమ్మిన రూపం అంటే ఎవరు? కేటగిరీలో మాయ చేసే విధంగా ఉన్నది లేదు, లేది ఉన్నదు అనే విధంగా చేయగలిగేటటువంటి శక్తి ఎవరికి ఉంది?
విష్ణు భగవాన్.
విష్ణువుకి. ఆయనే కాబట్టి అందమైనటువంటి ఒక మాయ రూపమైనటువంటి స్త్రీ రూపాన్ని దాల్చిండు. ఆ తర్వాత మణికంఠుడు పుట్టిండు అని చెప్తాడు. మణికంఠుడు పుట్టినాక మహిషిని చంపారా? కాదుగా.
కాదు.
ధర్మశాస్త్రగా ఉన్నప్పుడు జరిగింది.
అవును.
ధర్మాన్ని శాశ్వతంగా శాస్త్రముగా రక్షణ కల్పించేటటువంటి ఒక శక్తిని కల్పించేటటువంటి ఒక బాలుడిగా వచ్చిండు. ఆయనే బ్రహ్మ జ్ఞానయోగముతో ఉన్నటువంటి బాలుడు, బ్రహ్మచారి. బ్రహ్మచారికి ఉన్నటువంటి శక్తి చాలా విశేషమైనటువంటి శక్తి. ఆ బ్రహ్మచారిగా వచ్చినటువంటి బాలుడు ఎవరు అని అంటే ఎవరు చెప్పలేరు. ఎవరికి? మనకు కాదు, దేవతల్లో అడుగుతారు. ఈ బాలుడు ఎవరు అని అంటే మహిషికి కూడా సమాధానం దొరకనటువంటి విధానంగా ఉంది. విష్ణువుని అడుగుతారు, బ్రహ్మ భగవాను అడుగుతారు, శివ భగవాను అడుగుతారు. తెలియదు, మాయారూపంగా ఉన్నాడు ఈ బాలుడు అని చెప్తారు.
ఆ బాలుడు తను ఉన్నటువంటి విధానాన్ని చూసి మహిషి విధమైనటువంటి సంహారానికి ఎటువంటి విధానమైన శక్తిని మనం అందించవచ్చు అనే విధంగా అప్పుడు ఒక విశేషమైనటువంటి కార్యాచరణ జరిగింది. మహిషికి తెలియకుండా మాయా ప్రపంచం అనేటటువంటిది ప్రారంభమైనటువంటి దశ. వరాన్ని తీసుకున్నటువంటి మా అనే మహిషికి, ఆ వరానికి సంబంధించిన మాయాలోకంలో బతికేటటువంటి మహిషికి, మాయతో రాజ్యాలన్నింటినీ సొంతం చేసుకునే మహిషికి, అదే మాయ గమ్మేటటువంటి ఒక రూపమైనటువంటి అపురూపమైన బాలుడు. అతను ధర్మాన్ని పరిరక్షిస్తూ మాయగా కమ్మి వేస్తూ ఉంటాడు. మహిషి ఒక రాజ్యం మీదకి సంహారం చేయడానికి ఒక రాజ్యం మీదకి యుద్ధానికి పోతుంది, తన యొక్క రాక్షసులను పంపిస్తుంది అన్నప్పుడు ఆ రాక్షసులకి మాయం కల్పించేటటువంటి ఒక అపురూపమైన బాలుడుగా ఉంటాడు. ఆ బాలుడిని ఎవరు చూసినా కానీ ఇంకంతే మర్చిపోతారు. అటువంటి ఆయన ధర్మాన్ని కాపాడే ఒక మాయ యోగంలో ఉన్నటువంటి శక్తి అయ్యప్ప. అంటే ఇప్పుడు అయ్యప్ప కాదు, ధర్మశాస్త్రం. ఆయన ఆ శక్తి దేవతల యొక్క కాపాడేటటువంటి విధానాన్ని పొందుతూ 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 ఒక విశేషమైనటువంటి పాజిటివ్ శక్తి బాలుడుగా మారుతాడు.